నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఉపయోగాలు. నిరంతరంగా వ్యవసాయం చేసుకోవాలన్నా మరియు పర్యావరణ సమతుల్యతను కాపాడుకోవాలన్న సేంద్రియ వ్యవసాయం లేదా సహజ వ్యవసాయం అనేవి లాభదాయకమైన పద్ధతులు. దీని ద్వారా పురుగు మందు, గడ్డి మందు, రసాయన ఎరువుల వినియోగం తగ్గించవచ్చు. వ్యవసాయ ఆధారిత సహజ ఉత్పత్తులను ఉపయోగించడంతో పాటు పంచగవ్య, జీవామృతం మరియు బీజామృతం వంటి మెరుగుపరచబడిన ఉత్పత్తులకు ఈ మధ్యకాలంలో డిమాండ్ బాగా పెరిగింది. ఇది సూక్ష్మజీవులతో నేలను సుసంపన్నం చేయడంలో సహాయపడుతుంది. అలానే అనేక పంటలలో వ్యాధులను తగ్గిస్తుంది. జీవామృతం అనేది తక్కువ బడ్జెట్లో తయారు చేసుకోగల ఉత్పత్తి. ఇది నేలను సుసంపన్నం చేస్తుంది, సూక్ష్మజీవుల పెరుగుదలకు సహాయపడుతుంది మరియు నేల యొక్క ఖనిజీకరణను మెరుగుపరుస్తుంది. జీవామృతాన్ని దేశవాళీ ఆవు మూత్రం, పేడ, బెల్లం, ఉలవలతో తయారు చేస్తారు. వ్యవసాయ రంగంలో ఆవు ఆధారిత ఉత్పత్తులను ఉపయోగించడానికి ఇది సరైన సమయం. జీవామృతం ద్వారా ఫంగల్ ఇన్ఫెక్షన్లు మరియు టిప్ బర్నింగ్ సమర్థవంతంగా నియంత్రణలో ఉంచబడతాయి. సాగు మొత్తం కాలంలో రసాయన ఎరువులు లేదా పురుగుమందులు ఉపయోగించరాదు. జీవామృతం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: నీళ్లు 200 లీటర్లు, ఆవు పేడ 10 కేజీలు, ఆవు మూత్రం 10 లీటర్లు, బెల్లం 1 కేజీ, ఏదైనా పప్పుల పిండి 2 కేజీలు, సారవంతమైన మట్టి. జీవామృతంలో రకాలు: ద్రవరూప జీవామృతం, అర్ధఘన రూప జీవామృతం, ఘన రూప జీవామృతం. ద్రవరూప జీవామృతం తయారుచేయు విధానం: జీవామృతం తయారీకి 200 లీటరు ట్యాంక్ లేదా నీటి బ్యారెల్ అవసరం. ముందుగా నీటిలో 10 కిలోల ఆవు పేడను కలపాలి. మిశ్రమంలో పొలం నుండి తీసుకున్న సారవంతమైన మట్టిని కలిపి ఒక కర్ర సహాయంతో మిశ్రమాన్ని సవ్యదిశలో కదిలించాలి. తర్వాత మిశ్రమానికి 10 లీటర్ల ఆవు మూత్రాన్ని కలపాలి. మళ్లీ సవ్యదిశలో బాగా కదిలించాలి. చివరగా బెల్లం మరియు పిండిని మిశ్రమంలో వేయాలి. పై మిశ్రమాన్ని నీడ ఉన్న ప్రదేశంలో మరియు సూర్యరశ్మికి దూరంగా ఉంచాలి. మిశ్రమాన్ని 4 రోజుల పాటు రోజుకు 3 సార్లు, ప్రతిరోజూ 10 నిమిషాలు కదిలించాలి. నీటి బ్యారెల్ లేదా ట్యాంకును జ్యూట్ బ్యాగ్ కప్పి ఉంచండి. పులియబెట్టిన ప్రక్రియ పూర్తయిన తర్వాత జీవామృతం ఉపయోగించుకోవచ్చు. దీన్ని 2 నుండి 3 రోజులు ఉపయోగించవచ్చు. 7 రోజుల తర్వాత జీవామృతాన్ని ఉపయోగించరాదు. అర్ధ ఘన లేదా పాక్షిక ఘన రూప జీవామృతం కావలసినవి 5 లీటర్ల ఆవు మూత్రం, 100 కిలోల ఆవు పేడ, 1 కిలో పప్పుల పిండి, 1 కిలో బెల్లం మరియు కొద్ది మొత్తంలో సారవంతమైన మట్టి. కొద్ది మొత్తంలో నీటిని తీసుకుని వాటన్నింటినీ కలపండి.
మిశ్రమాన్ని చిన్న చిన్న బంతులలా చేసి ఈ బంతులను నేరుగా సూర్యకాంతిలో ఉంచి వాటిని ఆరబెట్టండి. ఎండిన బంతులను స్ప్రింక్లర్ లేదా డ్రిప్పర్ ద్వారా తడపండి. పాక్షిక ఘనమైన జీవామృతంపై నీరు పడినప్పుడు సూక్ష్మజీవులు మళ్లీ యాక్టివేట్ అవుతాయి. ఘన రూప జీవామృతం 200 కిలోల ఆవు పేడ ఎరువును తీసుకుని నేలపై సమానంగా వేయాలి. 20 లీటర్ల ద్రవ జీవామృతం తీసుకుని పేడలో కలిపి తర్వాత మిశ్రమాన్ని పూర్తిగా కలపాలి. ఆ తర్వాత మిశ్రమాన్ని కుప్పలా చేసి 48 గంటల పాటు జనపనార సంచిని ఉపయోగించి దాన్ని మూసివేయాలి. కిణ్వ ప్రక్రియ జరిగిన తర్వాత నేలపైన సమానంగా పరచాలి. దీని ద్వారా సూర్యరశ్మి తగిలి మిశ్రమం పొడిబారుతుంది. ఎండిన తర్వాత ఎరువును సేకరించి గదిలో జనపనార సంచులలో ఉంచాలి. ఘన జీవామృతాన్ని 6 నెలల పాటు నిల్వ చేయవచ్చు. విత్తే కాలంలో ఎకరానికి 200 కిలోల ఘన జీవామృతాన్ని ఉపయోగించవచ్చు. జీవామృతం మోతాదు: జీవామృతం డ్రిప్, కాలువ నీరు, స్ప్రింక్లర్ వంటి నీటిపారుదల ద్వారా ఇవ్వబడుతుంది. జీవామృతం పిచికారీ చేసినప్పుడు మిశ్రమాన్ని పలుచన చేసి ఆపై పిచికారీ చేయవచ్చు. పంట వయస్సు ప్రకారం 5 నుంచి 10 లీటర్ల ఫిల్టర్ చేసిన జీవామృతం ఒక ఎకరం కూరగాయల పంటలకు పిచికారీ చేయవచ్చు. వేసవిలో ఉదయం లేదా సాయంత్రం పిచికారీ చేయాలి మరియు శీతాకాలంలో ఎప్పుడైనా పిచికారీ చేసుకోవచ్చు. ఉపయోగాలు: జీవామృతం అనేది సేంద్రియ ఎరువు. ఇది మొక్కల వ్యవస్థలకు వృద్ధి రేటు మరియు రోగనిరోధక శక్తిని ప్రోత్సహించడంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇది మొక్కలకు ఫాస్ఫరస్, నైట్రోజన్ మరియు పొటాషియం వంటి పోషకాలను గ్రహించడానికి మొక్కలకు సహాయపడే సూక్ష్మజీవులకు వాతావరణాన్ని అందిస్తుంది. వానపాము జీవామృతంలోని సూక్ష్మజీవుల ద్వారా పరమాణు రూపంలోకి విడదీయబడుతుంది. తద్వారా అది మూలాల ద్వారా సులభంగా గ్రహించబడుతుంది. ఈ సూక్ష్మజీవులు మట్టిలో వ్యర్థం చేయడం వల్ల నేల మరింత సారవంతంగా మారుతుంది. వానపాముల క్రిందికి మరియు పైకి కదలిక వలన మట్టి వదులుగా తయారు అవుతుంది. ఇది నేల నుండి పోషకాలను సులభంగా గ్రహించడానికి మొక్కలకు సహాయపడుతుంది. బీజామృతం. బీజామృతాన్ని ప్రధానంగా విత్తన శుద్ధి కోసం ఉపయోగిస్తారు. విత్తనాల అంకురోత్పత్తికి విత్తన చికిత్స చాలా ముఖ్యం, ఎందుకంటే అంకురోత్పత్తి సమయంలో అనేక వ్యాధులు దాడి చేయవచ్చు. బీజామృతంతో నానబెట్టిన విత్తనాలు విత్తన వ్యాధిని నియంత్రిస్తాయి మరియు అంకురోత్పత్తిని పెంచుతుంది. బీజామృతం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: 100 కిలోల విత్తనానికి 20 లీటర్ల నీరు అవసరం. 1 లీటరు నీటికి ఆవు మూత్రం 250 మిల్లీ లీటర్లు, 250 గ్రాముల ఆవు పేడ, సున్నం 2.5 గ్రాములు, సారవంతమైన మట్టి. బీజామృతం ఉపయోగించు విధానం: 100 కిలోల విత్తనానికి 20 లీటర్ల నీటిని విత్తన శుద్ధిగా ఉపయోగించవచ్చు. విత్తనాన్ని తప్పనిసరిగా నేలపైన ప్లాస్టిక్ షీట్ మీద వేయాలి. విత్తనాల ఉపరితలంపై బీజామృతాన్ని చల్లాలి.
విత్తనాలను సరిగ్గా కలపాలి, అనగా అన్ని విత్తనాలు బీజామృతంతో వ్యాప్తి చెందేలా చూసుకోవాలి. పప్పులు వంటి విత్తనాలను జాగ్రత్తగా కలపాలి, వాటిని గట్టిగా రుద్దకూడదు. విత్తనాలను కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపాలి, వాటికి ఎటువంటి నష్టం కలగకుండా చూసుకోవాలి. బీజామృతం ఉపయోగాలు. బీజామృతంలో అధిక సంఖ్యలో శిలీంధ్రాలు, బ్యాక్టీరియా, పి ద్రావణాలు, ఎన్ ద్రావణాలు, ఎన్ ఫిక్సర్లు మరియు ఆక్టినోమైసెట్లు ఉంటాయి. ఈ ప్రయోజనకరమైన సూక్ష్మజీవుల బయోమాస్ మరియు బీజామృతంలో ఉండటం వల్ల ఇది విత్తన మొలకెత్తడం, విత్తన శక్తి మరియు మొలక పొడవును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మొక్కల ఎదుగుదలకు మేలు చేస్తుంది. బీజామృతం విత్తనం ద్వారా వచ్చే హానికరమైన వ్యాధుల నుండి మరియు నేల ద్వారా సంక్రమించే వ్యాధికారక క్రిముల నుండి పంటలను రక్షిస్తుంది. ఇది తయారు చేయడం సులభం మరియు తక్కువ సమయంలోనే తయారు చేయవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.